Bank of Baroda main branch Guntur వారు ఈ వేలం ద్వారా ఆస్తి అమ్మకపు ప్రకటన ఇస్తున్నారు. ఆసక్తి కలవారు గమనించగలరు. ఈ వేలంలో ఉన్న ఆస్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గుంటూరు జిల్లా నల్లపాడు పరిధిలో సర్వే నంబర్ ఆరు వందల ఆరులోని మూడెకరముల నలభై తొమ్మిది సెంట్లలో శ్రీలక్ష్మి కాటన్ ట్రేడర్స్ మరియు శ్రీ వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్ కి చెందిన ఇండస్ట్రియల్ భూమి మరియు భవనములు అమ్మకమునకు కలవు. రిజర్వు ధర పన్నెండు కోట్ల ఐదు లక్షల ఇరవై వేల రెండు వందల నలభై ఐదు రూపాయలు. ధరావత్తు ఒక కోటి ఇరవై లక్షల యాభై రెండు వేల ఇరవై నాలుగు రూపాయలు. బిడ్ పెంపుదల ఇరవై వేలు రూపాయలు. ఆసక్తి కలవారు ఈ ఆస్తిని సెప్టెంబర్ ఆరో తేదీ రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపు తనిఖీ చేసుకోవచ్చును. ఈ వేలం సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు జరుగును. పూర్తి వివరాలకి సంప్రదించండి Bank of Baroda main branch Guntur. Cell number eight nine double seven five one three nine zero six.
కిలారు గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే అడప మరి మాణిక్యాలరావు గారికి స్వాగతం. సార్ ఇంకా పొత్తూరు రంగారావు గారు, అలాగే ఝాన్సీ విరాట్ గారు, మరియు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం. ఆ తర్వాత చంటి శ్రీనివాసరావు గారు, ఇస్రో సైంటిస్ట్, అలాగే కొత్త రంగారావు గారు, కళాదర్బార్ వ్యవస్థాపకులు. నెక్స్ట్ మల్లికా మేడం గారు, మల్లిక గారు, మాణిక్యాలరావు గారు, మరి ఈరోజు Deputy Chief Minister of Andhra Pradesh, cake cutting of the చేస్తున్నా.
మరి ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి
లేని స్వేచ్ఛ ఉంది, అంది ఉంటే ఛాన్స్ ఉంది, అందుకోర పుత్ర రత్నమా నేస్తమా.
జీవితానికే అర్థం ప్రేమని మరచిపోదు మా యౌవనమే.
ప్రేమ అన్నది సర్వం కాదని చాటుతోంది మా అనుభవమే. ఆ,
మరి నాయకులందరూ చక్కగా కేక్ కట్ చేసి.
తెలియకడుగుతున్నాలే కంప్యూటర్ ఏమంటుంది, పాఠం ఎంత అవుతున్నా ఫలితం ఏమైంది?
బోధపడని కంప్యూటర్ బదులన్నదే లేదండి, విసుగురాని నా మనసే ఎదురే చూస్తుంది.
ప్రేమ ఎప్పుడైనా ఒకటే బ్రాండ్, ఆచితూచి ముందుకెళ్ళే ఒంగోలు బ్రాండ్.
ఉప్పు రత్తయ్య గారు, రత్తయ్య గారిని స్టేజ్ ముందు రావాల్సింది కోరుతున్నాము. ఉప్పు రత్తయ్య గారు. ముళ్ళు చూసి ఆగిపోతే పువ్వు ఇంకా దక్కునా, లక్ష ఉండలేక లైఫ్ కట్ట ముందు ఉండునా.
ఆ.
శుభ జన్మదినోత్సవ వేడుకలు వారు ఆధ్వర్యంలో చేయటం చాలా సంతోషంగా ఉంది. మిరియాల ప్రసాద్ గారు, మిరియాల గోపి గారు, అదేవిధంగా వాళ్ళు మిత్ర బృందం వాళ్ళ యొక్క ఈ యొక్క ట్రస్ట్ ద్వారా ఏదైతే ఈ కార్యక్రమం చేస్తున్నారో ముందుగా వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నాతో పాటు పెద్దలు గౌరవనీయులు చందు సాంబశివరావు గారు, అలాగే పుత్తూరు రంగారావు గారు, ఇతర పెద్దలందరూ కూడా ఉన్నారు. ఇక్కడ వచ్చేసిన మరి హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించిన అందరూ సింగర్స్ అందరికీ, ఇక్కడ వచ్చేసిన ప్రేక్షకులందరూ కూడా పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి రాష్ట్రం మొత్తం కూడా.
గుంటూరులో మేము పొద్దున్న తొమ్మిదింటికి మొదలుపెట్టి ఇప్పుడు దాకా ఇంకా తిరుగుతానే ఉన్నాం కంటిన్యూషన్గా. అటు పొన్నూరులో కానివ్వండి, గుంటూరులో కానివ్వండి, అన్ని చోట్ల కూడా ముందుగా సేవా కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఏంటంటే మన రాష్ట్రంలో మీరు అందరూ కూడా గమనించే ఉంటారు. చిరంజీవి గారు ఏదైతే అప్పుడు రాజకీయాలకు వచ్చారో ఆ రాజకీయాలకు రాకముందు బ్లడ్ బ్యాంకు సేవా కార్యక్రమాలు, అలాగే ఏదైతే అన్ని సేవా దృక్పథంతో మొదలుపెట్టిన కార్యక్రమాలు ఈ రోజు వరకు కూడా జనసేన పార్టీ వచ్చినాక పవన్ కళ్యాణ్ గారు వచ్చినాక కూడా అదే సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉన్నారు.
క్లాప్స్.
అది ఎందుకంటే ఆ రోజు నుంచి ఈ రోజు మేము చేసింది కూడా అన్ని కార్యక్రమాలు ఏదో కేక్ కట్ చేయడం ఒకటి ముఖ్యం కాదు. అనాథాశ్రమాలు ఎక్కువగా ఇవాళ చీరలు కానీ, బట్టలు కానీ, ఫ్రూట్స్, చెప్పులు, ఆ నిత్యావసర వస్తువులు ఏదైతే ఎక్కడెక్కడ అవసరమైన అన్ని ఆశ్రమాల్లో ఇవాళ పంచడం జరిగింది. అంటే ఇవాళ రాష్ట్రంలో ఆ సేవా దృక్పథం ఇవాళ ప్రతి ఒక్కరు కూడా కొనసాగిస్తూ ఉన్నారు, అది కొనసాగిస్తారు కూడా. ఎందుకంటే రానున్న రోజుల్లో అది మరింతగా అది కొనసాగిస్తారు. ఇవాళ ఆర్థికంగా గతం కన్నా ఇవాళ ప్రతి కుటుంబం ఆర్థికంగా బాగున్నా సరే ఏదైతే ఈ సేవా సదాలలో లేకపోతే అనాథాశ్రమాల్లోనో లేకపోతే చిన్న చిన్న ఆశ్రమాల్లో ఉన్న పిల్లలు కానీ, పెద్దలు కానీ, వృద్ధులు కానీ వీళ్ళందరికీ చాలా అవసరాలు ఉన్నాయి. అది మెడికల్గా ఉన్న అవసరాలు ఉన్నాయి, వాళ్ళకి నిత్యావసర వస్తువుల అవసరాలు ఉన్నాయి, బట్టల అవసరాలు ఉన్నాయి, డాక్టర్ వాళ్ళకి చూడటానికి అవసరం, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున చాలా అవసరాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఒక పక్కన చేస్తా ఉన్నా కూడా స్థానికంగా లేకపోతే చాలామంది ఎంతో కొంత ఇతోధిక సహాయం చేయాలని ముందుకు వచ్చేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో రాష్ట్రంలో ఇది బాగా అభివృద్ధి సాధిస్తూ ఉంది. అంటే దీంట్లో చాలామంది కూడా ముందుకు వచ్చి పది మందికి మనం సహాయం చేస్తే మంచిది అని ఒక నమ్మకం ప్రతి ఒక్కరిలో కూడా ఉన్నది. ఆ నమ్మకమే ఇవాళ ఇంతవరకు కూడా కొనసాగిస్తుంది. ఆ రోజు చిరంజీవి గారు మొదలు పెట్టారు, ఈ రోజు ఇప్పటి వరకు కూడా కొనసాగుతూ ఉంది. దీంతో పాటు ఇవాళ ఏదైతే ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు మరి పవన్ కళ్యాణ్ గారి ఒక ఆదర్శం ఈ రాష్ట్రంలో మనం చూసాం. ఆయన వచ్చిన సంవత్సరం నుంచి లేకపోతే ఆయన రాకముందు కూడా ఎలక్షన్స్లో ఏదైతే మాట్లాడారో ఈ రాష్ట్రంలో మార్పు తీసుకురావాలి, ఈ రాష్ట్రంలో అభివృద్ధి పయనించాలి, ఈ రాష్ట్రంలో ఆయన ఏదైతే రైతాంగానికి సొంత నిధుల నుంచి దాదాపు ముప్పై కోట్ల రూపాయల దాకా ఆయన తలా రైతుకి లక్ష రూపాయలు ఇచ్చి ఆదుకున్న సంఘటనలు. మన ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం అయిన తర్వాత కూడా మనం చూసాం, గిరిజన ప్రాంతాల్లో మనం టీవీలో రోజు చూస్తూ ఉన్నాం, కానీ నడక నడవటానికి కూడా దారి లేని పరిస్థితులు చాలా ఉన్నాయి గిరిజన ఏరియాలో, అటు అరకు వ్యాలీ కానీ లేకపోతే మిగతా గిరిజన ఏరియాలో. అలాంటి ప్రాంతాల్లో కూడా ఇవాళ రోడ్లు వేసి ఆయన సొంతగా కాలినడక మీద చెప్పులు లేకుండా నడిచి వెళ్ళి ఆ ప్రాంతంలో చూసి అక్కడ ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాం, ఆ ప్రాంతంలో మరి వైద్యం వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళటం, వాళ్ళకి కావాల్సిన వస్తువులు తీసుకువెళ్ళటం, ఇవన్నీ కూడా ఆయన ఒక ప్రత్యేక. ఎందుకంటే మనం ఇవాళ ఒక ముప్పై సంవత్సరాలు రెండు మూడు దశాబ్దాల క్రితం మనం ఏ విధంగా ఉన్నాం, ఇవాళ మనం వచ్చిన తర్వాత ఏ విధంగా ఉన్నాం, ఏ విధంగా మనకి ఆ లగ్జరీస్ మనకి అలవాటు చేసుకున్నాం. కానీ ఆ లగ్జరీస్ కూడా అలవాటు కానటువంటి ప్రాంతాలు చాలా ఉన్నాయి ఈ రాష్ట్రంలో. అలాంటి ప్రాంతాల్లో ఆయన కాలినడక మీద వెళ్ళి అలాంటి వాళ్ళందరూ కూడా ఏదైతే అవసరం ఉన్నాయో నిత్యావసర వస్తువులు, లేకపోతే కావాల్సిన మౌలిక సదుపాయాలు, రోడ్లు కానివ్వండి, వాళ్ళకి వైద్యం కానివ్వండి, లేదా వాళ్ళకి కావాల్సిన వస్తువులు ఇవన్నీ కూడా ఆయన సమకూర్చడం ఒక ప్రత్యేక విధి విధానంగా మనం చూస్తూ ఉన్నాం. అందుకని ఇలాగా ప్రతి చోట కూడా ఆయన వెళ్ళి ఇవన్నీ కూడా ఉద్దానం, మరి ఆ రోజు కిడ్నీ బాధితులు కూడా ఆయన సహాయ సహకారాలు అందించడం, అదేవిధంగా చీరల పంపిణీ కార్యక్రమం కానీ, చెప్పులు పంపిణీ కార్యక్రమం కానీ కొన్ని వేల మందికి అందించడం, అదేదో ఒకరిద్దరికో చేసి ఫోటో దిగటం కాకుండా. సో ఆయనకు ఒక ప్రత్యేక విధి విధానాలు కొనసాగిస్తున్నారు. అది ఇవాళ జన సైనికులు కూడా అందరూ కూడా, వీర మహిళలు అందరూ కూడా అదే విధానాన్ని కొనసాగిస్తున్నారు. చాలా సంతోషం. దీంతో పాటు రాష్ట్రం అభివృద్ధి సాధించాలంటే ఆయనకున్న పంచాయతీ రాజ్ విభాగం కానివ్వండి, లేకపోతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఇలా అన్నింటిలో కూడా ఒక తనకంటూ తను ప్రత్యేక ప్రత్యేకత కొనసాగిస్తూ కేంద్ర ప్రభుత్వంలో ఏదైతే కూటమిలో ఉన్నారో కాబట్టి అక్కడ ఉన్న సత్సంబంధాలతో జల్ జీవన్ మిషన్ ఈ రాష్ట్రంలో మంచినీటి ప్రతి ఇంటికి కుళాయి ఇవ్వాలనే ఉద్దేశంతో జల్ జీవన్ మిషన్ ని రాష్ట్రానికి గత ప్రభుత్వం మరి పట్టించుకోకపోతే ఆయన వెళ్ళి ఆ నిధులు మళ్ళీ తీసుకొచ్చి వారు ప్రతి చోట కూడా పనులు మొదలు పెట్టిస్తాం. ఇవన్నీ కూడా ఏదో చెప్పుకుంటూ వెళ్తే ఇవన్నీ చాలా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళకున్న ఆ పదవికి ఉన్న డ్యూటీ అది పది మందికి చేయాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి అది చేస్తా ఉన్నారు. కానీ రాష్ట్రంలో మన ముందు రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి పయనించాలి, పవన్ కళ్యాణ్ గారికి మంచి ఉన్నత శిఖరాలు అందుకోవాలని చెప్పి మనందరం కూడా కోరుకున్నాం. తప్పకుండా వారికి మంచి జరగాలి, ఉన్నత శిఖరాలు అధిరోహించాలని చెప్పి కోరుకుంటూ మరి ఏదైతే ఇవాళ సేవా సదన్, ఇది నాకు కూర్చుని వెంబడే టక్కని గుర్తొచ్చింది. ఈ ప్లాను ఫస్ట్ నేనే చేసింది. ఈ ప్లాన్, ఈ బిల్డింగ్, ఈ కాలేజీ ఇది ఎప్పుడో పదిహేను ఇరవై ఏళ్ళ క్రితం నేను ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళు ఉన్నప్పుడు ఈ ఖాళీ స్థలంలో పడి ఉంది, అంతవరకే ఉండేది, ఇదంతా దిబ్బలుగా ఉండేది.
క్లాప్స్ క్లాప్స్ అండి.
నాకెందుకో ఒక ఐడియా వచ్చేది, మీరు కళ్యాణ పని చేయండి, ఇది పది మందికి ఉపయోగపడింది అని ఆ రోజు వారికి చెప్పడం జరిగింది. ఇప్పుడు నిర్మాణం పదిహేను పదిహేను పైనే టూ థౌజండ్ సెవెన్. సో ఇవాళ మళ్ళీ అంటే నెంబర్ ఆఫ్ ప్రోగ్రామ్స్కి వచ్చాను, కానీ వచ్చినప్పుడల్లా ఒక సంతోషం, ఇది మనం ఒక ఐడియా అనే ఉద్దేశం మనకి ఉంటుంది కాబట్టి చాలా సంతోషంగా ఉంది. దీంతో పాటు అందరూ కూడా పది మందికి ఉపయోగపడే విధంగా ఈ అన్నదాన సత్రం ఈ ప్రాంతంలో అందరికీ ఉపయోగపడుతుంది. చాలా సంతోషం. ఈ రోజు ఇక్కడ విచ్చేసిన మీ అందరు కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. Rosi గారు, అలానే చందు సాంబశివరావు గారికి, తదితర పెద్దలు జాస్తి వీరాంజనేయ గారికి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అన్నదాన సమాజంలో ఈ ఆడిటోరియం అసలు కన్స్ట్రక్షన్ ఇదంతా కూడా మొత్తం అన్ని పైన ట్రస్సులు కానీ అన్ని ఐరన్ అంతా ఇచ్చింది అన్నయ్య.
సభాముఖంగా చెప్తున్నా, ఈ మొత్తం ఇది మొత్తం డొనేట్ చేసింది అన్న ఆ రోజు రెండు వేల ఎనిమిదిలో జరిగింది. నేను ఎప్పటి నుంచి చెప్తా ఉన్నా, ఈరోజు అవకాశం వచ్చింది. మన చందు సాంబశివరావు గారిని కూడా మాట్లాడవలసిందే కోరుతున్నాను.
సేవా సదన్ ఆధ్వర్యంలో పెద్దలు గోపికుమార్ గారి ఆధ్వర్యంలో మన ప్రీతం నాయకుడు deputy C M power star Pawan Kalyan గారి జన్మదిన వేడుకలు ఇంత ఘనంగా ఏర్పాటు చేయటం, ఈ కార్యక్రమానికి పెద్దలు మాజీ శాసనసభ్యులు శ్రీ కిలారి రోశయ్య గారు, అలాగే పెద్దలు పొత్తూరు రంగారావు గారు, అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, మరి బాబురావు గారు, గాంధీ గారు, జాస్ వీరాంజనేయులు గారు, సింగర్స్ అందరూ, మహిళలు, అలాగే మీరందరూ చక్కగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు మా వీర మహిళలు కూడా ఉన్నారు. పాకనాటి పా పాకనాటి రమాదేవి గారు, మల్లిక గారు, అందరూ అందరికీ పేరు పేరున ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రత్యేకమైనటువంటి పర్సనాలిటీ. అధికారం ఉన్నా లేకపోయినా ఒక లీడర్ ఎలా ఉండాలి, లీడర్షిప్ ఎలా ఉండాలి అనే అంశాన్ని గత పదిహేను సంవత్సరాలుగా ఆయన డెమాన్స్ట్రేట్ చేస్తూనే ఉన్నాడు. ప్రతిరోజు మనకు చూపిస్తూనే ఉన్నాడు. దాంట్లో భాగంగానే ఇవాళ డిప్యూటీ సీఎం అయినప్పటికీ తన బాధ్యతగా, ఇప్పుడు వరదలు వచ్చినాయి అంటే ప్రభుత్వం చూసుకుంటుంది కదా, విజయవాడ సంగతి ప్రభుత్వం చూసుకోవాలి కదా అని వదిలేయకుండా ఆయన మళ్ళీ తన తన ఓన్ ఫండ్స్ ప్లస్ తన డిపార్ట్మెంట్ ఫండ్స్ని ప్రత్యేకంగా నాలుగు వందల గ్రామాలకు ఇవ్వడం, అలాగే అంతకుముందు రైతులకు సంబంధించి ఏ కష్టం వచ్చినా ఆయన ముందు రెస్పాండ్ అవ్వడం, అలాగే మొన్న గిరిజన ప్రాంతంలో చెప్పులు లేకుండా నడిస్తే ఎలా ఉంటుంది అని తనంతట తనే చెప్పులు లేకుండా నడుస్తూ, చెప్పులు లేకుండా నడిచే వాళ్ళు ఉండకూడదని చెప్పేసి చెప్పులు కొనిచ్చాడు. It may look simple, but that is the sensitivity he has. ఒక మానవీయ కోణంలో చాలా సెన్సిటివ్గా ఆలోచించే మనిషి ఆయన. కాబట్టి ఇదేదో అధికారం అంటే దర్పం కోసం వెహికల్స్, కాన్వాయ్లు, పోలీసులు అనేది probably it doesn't matter to him. అంతకంటే పెద్ద పెద్ద స్టార్గానే వెలిగాడు ఆయన. కానీ తనంతట తను తగ్గించుకుంటూ ఈ సమాజం కోసం, సమాజంలో సేవాభావాన్ని పెంపొందించడం కోసం, అందరికీ ఒక ముందడుగేసే అవకాశాన్ని కల్పించడం కోసం ఆయన ఏదైతే ప్రయత్నం చేస్తున్నాడో, I think that is true leadership. అది మనందరికీ కూడా గర్వకారణం ఆయనతో పనిచేయటం, ఆయన్ని మరి ఆ స్థానంలో చూసుకుంటూ ఇవాళ కోట్లాది మంది యువత ఇన్స్పైర్ అవుతూ ఆయనకి ఇలాంటి సేవ చేసే అవకాశం, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ఉండాలని, తను ఏ ఆశయాలతో అయితే ఈ రంగంలోకి వచ్చాడో, ప్రజారంగంలోకి, ప్రజా పోరాటాల్లోకి తను సాధించి మరింత ఉన్నత స్థానాలకి ఎదగాలని, అధిరోహించాలని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు. మనం కోరుకుందాం. ఈ సందర్భంగా మరొకసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు మనందరి తరఫున తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, సేవా సదనికి, గోపి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you, thank you sir.
జై పవన్ Kalyan గారు.